నమస్తే, welcome to S8 news. BJP జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్ ఒంటెద్దు పోకడ అవలంబిస్తున్నారని నియోజకవర్గ బీజేపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. పూర్వం నుంచి పార్టీ జెండా మోసి పార్టీ బలోపేతానికి కృషి చేసిన వారికి మొండి చేయి చూపి నిన్నగాక మొన్న పార్టీలోకి వచ్చిన వారికి జిల్లా పదవి కట్టబెట్టడంపై జిల్లా అధ్యక్షుడిపై తిరుగుబాటు బావుట ఎగురవేశారు. బీజేపీని విమర్శించి కాంగ్రెస్ పార్టీ వద్దని పంపేసిన ఉమ్మడి వెంకటరావు అనే వ్యక్తిని జిల్లా అధ్యక్షుడు రామ్ కుమార్ అందలం ఎక్కిస్తున్నారని మండిపడ్డారు. కనీసం పార్టీ సభ్యత్వం లేనివాడు ఉమ్మడి వెంకట్రావు ఆన్లైన్ మెంబర్షిప్ తీసుకున్న వ్యక్తికి జిల్లా ఉపాధ్యక్షుడు కట్టబెట్టడం సిగ్గుచేటు అన్నారు. పార్టీ నియమ నిబంధనలు పాటించని జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్ పందా మార్చుకోవాలని, అర్హులైన నిజమైన కార్యకర్తలకు గుర్తించాలని డిమాండ్ చేశారు.
కూడా ఈరోజు 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు పెట్టి పని చేసినటువంటి, నిత్యం పార్టీ కోసం శ్రమించినటువంటి కార్యకర్తలు మనోభావాలు చాలా తీవ్రంగా ఇబ్బంది పెట్టే విధంగా ఆయన యొక్క చర్యలు ఉన్నాయి. గత 35 రోజుల క్రితం జాయిన్ అయినటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు జిల్లా ఉపాధ్యక్ష పదవికి, ఆ జిల్లా ఉపాధ్యక్ష పదవి కూడా ఎలా ఇచ్చారని మీకు వివరిస్తున్నాను నేను. గత కొంతకాలంగా పనిచేసినటువంటి చిట్నీడి శ్రీనివాస్ గారు అనే ఒక ఆయన వైఎస్ఆర్సీపీలోకి కొన్ని అనివార్య కారణాల వల్ల అవ్వచ్చు, ఆయన యొక్క స్వలాభంగా ఏదో ఆయన మారిపోయిన తర్వాత ఆ యొక్క పోస్ట్ని ఈయన కేటాయించడం, భారతీయ జనతా పార్టీ అంటే ఒక సిద్ధాంతపరంగా ఉంటుంది. ఆ సిద్ధాంతాన్ని కూడా ఆయన తుంగలోకి తొక్కి ఈరోజు కోర్ కమిటీ యొక్క నిర్ణయం లేకుండా ఇదంతా నాదే అనే ఒక ఒంటెద్దు పోకడతో వెళ్ళిపోయి జిల్లా ఉపాధ్యక్ష పదవి ఇవ్వడం అనేది భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా మొత్తం, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ శ్రేణుల్ని కూడా ఖండిస్తూ ఉన్నాయి. ఈరోజు మా నిరసన ఆయనకి వ్యక్తం చేయడం జరిగింది. ఒక శాశ్వతమైనటువంటి సభ్యత్వం లేనటువంటి వ్యక్తిని, అలాగే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏంటో తెలియని ఒక వ్యక్తిని ఈరోజు తీసుకొచ్చి ఒక జనరల్ బాడీలోకి గత 5-6 సంవత్సరాలు బట్టి కష్టపడితే ఈ రోజు ఈ స్థాయికి వచ్చినటువంటి మమ్మల్ని చాలామంది కార్యకర్తలు వీళ్ళందరినీ పక్కన పెట్టి 40 రోజులు, 35 రోజుల నుంచి వచ్చిన ఒక వ్యక్తిని ఏదైతే ఫోటో షూట్లకు మాత్రమే భారతీయ జనతా పార్టీ అనే ఒక నినాదంతో తీసుకున్న వ్యక్తిని ఈ రామ్ కుమార్ గారు అనే ఈయన తీసుకొచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరి మీద రుద్దడం ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.
నేను ఏలేశ్వరం టౌన్ అధ్యక్షుడు రెడ్డి నా పేరు. ఈ రోజుని కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చిన ఒక వ్యక్తిని బీజేపీ పార్టీలో జాయిన్ చేసుకోవడం మాకు ఎంతో ఆనందదాయకం. కానీ ఈ రోజుని 2 స్థానాల నుండి 303 స్థానాలకి భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు వచ్చిందంటే ఎలాంటి కార్యకర్తల బలం మనకు ఉండాలి, అవసరం కూడా. కానీ నెలలు సంవత్సరాల తరబడి ఈ భారతీయ జనతా పార్టీలో కార్యక్రమాలు చేస్తేనే కానీ కార్యకర్తల బలం అనేది కానీ తెలియదు. అలాంటి వ్యక్తిని 40 రోజుల క్రితం వచ్చిన వ్యక్తిని ఈ రోజున జిల్లా స్థాయి ఉపాధ్యక్షుల బాధ్యత ఇవ్వడం ఎంతవరకు సమంజసం కాదు. ఈ రోజున పార్టీకి కండువాలు వేస్తే కార్యకర్తలు అయిపోరు. ఒక కార్యకర్తను తయారు చేయాలంటే చాలా కష్టపడాలి. ఒక కార్యకర్తను తీసుకురావాలన్నా చాలా కష్టపడాలి. అలాంటి తరుణంలో ఈ ఉమ్మిడి వెంకట్రావు అనే వ్యక్తి తన వద్ద ఉన్న పిఎల్ని, అసిస్టెంట్లని ఒక ముగ్గురిని వెంట వేసుకుని ఏలేశ్వరం రూరల్ అధ్యక్షుడు కోరాకల రాజాని ప్లస్ ఏలేశ్వరం టౌన్కి చెందిన గణేష్ అనే వ్యక్తిని ఇద్దరిని వేసుకుని ఏ కార్యక్రమానికైనా వచ్చి ఫోటో తీసి ప్రోటోకాల్ నిమిత్తం మీడియాకి ఇచ్చి మీడియాలో తన ప్రలోభం కోసం సొంతంగా ఏదో ఒక మ్యాటర్ క్రియేట్ చేసుకుని ఆ క్రియేటివిటీలో కూడా ఒక బాధ్యత రహితంగా తనకు వచ్చిన భాషా ధోరణిలో బాధ్యతలు పెట్టడం జరుగుతుంది. వాళ్ళ ముగ్గురే ఈ నియోజకవర్గానికి కార్యకర్తలుగా వ్యవహరించడం జరుగుతుంది. ఏ మండలానికి వెళ్తే ఆ మండల అధ్యక్షుడిని పక్కన పెట్టి ఈయనే వ్యవహరించడం జరుగుతుంది. ఆ ధోరణి మార్చుకోవాలని రామ్ కుమార్ గారికి చెప్పడంతో
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నా పేరు కందా వీరాస్వామి. భారతీయ జనతా పార్టీలో 2011వ సంవత్సరం నుండి కూడా భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నాను నేను. ఇప్పుడు ప్రత్తిపాడు మండల బీజేపీ అధ్యక్షుడు నేను. మా మండలంలో 67 బూతులు ఉన్నాయి. ప్రతి బూత్కి కూడా 11 మందిని బూత్ కమిటీ వేసి బూత్ కమిటీలో పూర్తి స్థాయిగా 67 బూతుల్లోనూ కూడా బూత్ కమిటీలు వేయడం జరిగింది. నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీ పొమ్మని వదిలేసిన వ్యక్తి ఉమ్మిడి వెంకటరావు అనే వ్యక్తిని పార్టీలో తీసుకొచ్చి అతన్ని పేపర్ ప్రకటనలకే పరిమితం చేశారు తప్ప గ్రామాల్లో కానీ కార్యకర్తల బలం కానీ కనీసం 10 మంది కార్యకర్తలు కూడా లేని 10 ఓట్లు కూడా పడిన వాళ్ళ గ్రామం నుంచి వచ్చే కార్యకర్తని ఈ రోజుని జిల్లా ఉపాధ్యక్షుడి పదవి చేశారంటే జిల్లా ప్రెసిడెంట్ గారిని నియోజకవర్గంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క కార్యకర్త కానీ మండలాధ్యక్షులు కానీ వ్యతిరేకిస్తున్నారు తప్ప నియోజకవర్గంలో ఉన్న భారతీయ జనతా పార్టీ శ్రేణులన్నీ కూడా ఒకవైపు, ఉమ్మిడి వెంకటరావు ఒకవైపు ఉన్నాడు. చిలుకూరు రామకుమార్ ఆయనే సమర్థిస్తున్నారు. చిలుకూరు రామకుమార్ ఆయన వైపు ఉన్నారు తప్ప ఈ భారతీయ జనతా పార్టీ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరితోటి సంబంధం లేదట. ఆయన ఏకపక్ష ధోరణిని ఖండిస్తున్నాం. ఏకపక్షంగా నా ఇష్టం, నేను జిల్లా అధ్యక్షుడిని, నేను ఇచ్చుకుంటే ఇచ్చుకుంటాను, మీకు సంబంధం లేదంటున్నాడు. మా నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలతో సంబంధం లేకుండా నియోజకవర్గంలో ఉన్న కష్టపడి భుజాలు అరిగే వరకు అరిగేలాగా జెండాలు మోసే కార్యకర్తలందరినీ వదిలేసి నిన్నగాక మొన్న వచ్చినోడికి జిల్లా అధ్యక్షుడి పదవి ఇస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. కార్యకర్తల్లోకి వెళ్ళి మేము పనిచేస్తున్నాం, గ్రామాల్లోకి వెళ్ళి మేము పనిచేస్తున్నాం, ఇంటింటికి డోర్ టు డోర్ మా మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ప్రతి గ్రామంలోని కూడా వైసీపీ కార్యకర్తలతో దెబ్బలాడి మా కార్యక్రమాలు అమలు చేయండి, ఈ కార్యక్రమాలన్నీ మా మోడీ గారు చేస్తున్నారు, జిల్లాలోనే రాష్ట్రంలోనే దేశంలో అమలు అయ్యే పథకాలన్నీ కూడా 90% పథకాలు కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ మేము దెబ్బలాడుతూ గ్రామాల్లో ప్రతి గ్రామంలోని కూడా ప్రతిపక్ష పార్టీలకు వ్యతిరేకంగా పనిచేసి మోడీ గారి పథకాన్ని వివరించి పార్టీని బలోపేతం చేయడానికి మేము పాటలు పడుతుంటే నిన్నగాక మొన్న వచ్చి రెండు ఫోటోలు తీసుకుని వచ్చి పేపర్ ప్రకటనలు ఇచ్చేసి, రెండు ఫోటోలు తీసి పేపర్ ప్రకటనలు ఇచ్చేసి నేనే నియోజకవర్గానికి దేవుణ్ణి అని ప్రకటించుకుంటున్నాడు వెంకటరావు గారు. ఇది ముమ్మాటికి అసత్యం. ఆయన చేసే ప్రపోజల్, ఆయన చేసే ప్రచారాన్ని అసత్యం. గ్రామాల్లో కార్యకర్తలు లేరు. ఓ బూత్ కమిటీ కనీసం ఆయన బూత్ కమిటీ మెంబర్ కూడా కాదండి. ఇది మాత్రం గుర్తించాలి మీడియా.
సంపాదన లేదు, రూరల్ అధ్యక్షుల రూపాయి సంపాదన లేదు.
రూరల్ అధ్యక్షుడు.
అతనికి 1500 ఇచ్చి అతను వాడుకుంటున్నాడు. అతను అమాయకుడు, అతనికి ఏం తెలియదు. అతను వాడుకుని అందరినీ ఇబ్బందులకు ముందు నుంచి పనిచేసిన వాళ్ళందరికీ ఇబ్బంది కలిగేటట్టుగా వీళ్ళందరూ ప్రవర్తిస్తున్నారు. ఇటువంటి ప్రవర్తన ఉంటే పార్టీ ఇంకా కుంగిపోతుంది తప్ప, లాస్ అవుతుంది తప్ప అభివృద్ధి ఎప్పటికీ చెందదు. ఈ జిల్లా అధ్యక్షుల్ని ముందు నుంచి పనిచేసే వాళ్ళని గుర్తించి ఏమైనా ఇచ్చి పదవులు ఇచ్చేలా ఉంటే వాళ్ళకి ఇచ్చి, తర్వాత వెనకాల వచ్చిన వాళ్ళు వెనకాల ఇచ్చినటువంటి పని గుర్తించి పదవులు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.